ఉత్తరం చూద్దామండి.
అలాగే.
స్వప్న ఈమెయిల్ ద్వారా రాస్తున్నారు. దేవాలయానికి వెళ్ళేటప్పుడు భక్తుడు తన వెంట ఏమేమి తీసుకుని వెళ్ళాలి?
దేవాలయంలో ఉన్న దైవాన్ని దర్శించడం ద్వారా ఇంట్లో ఉన్న దైవాన్ని లేక హృదయంలో ఉన్న దైవాన్ని ఒకసారి నేను తెలుసుకుంటాను అనే అభిప్రాయంతో మనం దేవాలయానికి వెళ్తాం. అందువల్ల దేవాలయానికి దైవ ఆరాధన కోసం వెళ్తాం కాబట్టి ఆరాధనా కేంద్రాలు అవి, ఆరాధనా స్థలాలు. అందుకని ఆరాధించుకోవడానికి కావలసిన పూజా ద్రవ్యాలన్నీ తీసుకువెళ్ళాలి దేవాలయానికి. పూలు, పండ్లు, కొబ్బరికాయలు, మంగళద్రవ్యాలు, పసుపు కుంకుమల వంటివి తీసుకుని వెళ్ళొచ్చు. ఆలయంలో కూర్చుని జపం చేసుకుందామని, ఆలయంలో కూర్చుని పారాయణ చేసుకుందామని నమ్మే భక్తులు కొంతమంది ఉంటారు. వాళ్ళు వాటికి సంబంధించిన ఆ జపం చేసుకోవడానికి కావాల్సిన సామగ్రి, అక్కడ పారాయణ చేసుకుంటే అక్కడ పారాయణ చేసుకోవడానికి కావాల్సిన ఆ స్తోత్ర గ్రంథం ఏదో అవి తీసుకుని వెళ్ళి ఆలయంలో ఆ విధమైన పారాయణ చేయొచ్చు. అన్నిటికంటే ముఖ్యం ఆలయానికి వెళ్ళేటప్పుడు తీసుకువెళ్ళవలసింది ఏమిటి అంటే మనస్సు. మనస్సు ఇంట్లో వదిలిపెట్టి ఇవన్నీ తీసుకుని ఆలయానికి వెళితే ఏమి ప్రయోజనం లేదు. ఆలయం దాకా వెళ్ళిన తర్వాత కాశీలో విశ్వేశ్వర సందర్శనం చేస్తున్నప్పుడు ఇంటి దగ్గర తాళం వేసామా లేదా అని గుర్తొచ్చిందనుకోండి, క్షేత్రానికి వెళ్ళిన ప్రయోజనం నెరవేరదు. కాబట్టి మనస్ఫూర్తిగా ఆలయాన్ని ఉపయోగించుకుని ఊళ్ళో ఉన్న పక్క వీధిలో ఉన్న ఆలయానికి వెళ్ళినా, దూర ప్రదేశంలో ఉన్న ఒక పుణ్యక్షేత్రానికి వెళ్ళినా మనస్ఫూర్తిగా ఆ కార్యక్రమంలో పాల్గొంటూ ఈ కావలసిన పూజా ద్రవ్యాలని తీసుకువెళ్ళి అర్చన చేసుకుని మానవుడు ఆనందాన్ని పొంది పరమాత్మ అనుగ్రహాన్ని పొందడానికి దీన్ని సాధనంగా సక్రమంగా వినియోగించుకోవడానికి మంచి.